క్యారెటా?
ఇవి టమోటా గింజలవా? టమోటా గింజలు. ఇదో ఇవి బెండకాయ గింజలు. ఇవి చిక్కుడు గింజలు. ఇవి తోటకూర, చిర్రాకు తెల్ల, మొత్తానికి ఆకుకూర గింజలు ఇవి. ఇట్లేనన్న
తోటకూర గింజలు చిర్రాకు ఇంకా సన్నగా ఉంటుంది.
తోటకూర అనుకుంటున్నాను. ఇది గోంగూరవా? ఇట్లిమ్మా. ఇది మిరప గింజలువా? ఇట్లీ నాన్న. ఇది వంకాయ.
టమాటా.
ఇవా టమోటా గింజలా? టమోటా అనేది. ఇది వంకాయ గింజలు.
వంకాయ.
పసుపు పుచ్చకాయలు. ఎల్లో కలర్ మా, ఇన్సైడ్ ఎల్లో వస్తుంది. ఏం గింజలో తెల్ల, చిక్కుడుకాయ గింజలు అనుకుంటున్నా ఇవి. ఇదోవా, ఇవి సొరకాయ గింజలు మా. ఇవి సొరకాయ గింజలే కదా?
ఏం గింజలు చూడు.
ఇవి బీరకాయ గింజలు, నల్లగా ఉండేటివి.
అవా ఈ మిరప గింజలు లాగుండవా? మిరప గింజలా?
ఇవి బెండకాయ గింజలు. గోంగూర
మిరపకాయ గింజలా?
మిరపనారు.
ఇది ఒక్కటే ఉండదమ్మయ్యా.
ఉంది మా, మిక్స్డ్ ఉన్నాయి చూడు, దో ప్యాకెట్లో చూడు ఉన్నాయి.
ఏవో వస్తుందమ్మా, చూద్దామా. ఆ ఒక్కటి చూద్దామా.
ఇట్లాంటి పేపర్లో ఉన్నాయి చూడవా, అటు సైడ్ చూడు ఉంటాయి.
ఈ సీడ్స్ తీసుకొచ్చి కూడా వన్ మంత్ అయిందనమాట. సో అన్న వన్ మంత్ బ్యాక్ ఈ సీడ్స్ అయితే తీసుకొచ్చారు. బట్ అమ్మమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పి మేమే దాచిపెట్టాము. బట్ ఇప్పుడు అమ్మమ్మ ఖచ్చితంగా గట్టిగా కూర్చున్నారు సీడ్స్ ఎత్తిమని. సో అందుకనేసి అన్ని సీడ్స్ ఇప్పుడైతే ఎత్తిచ్చాము. అమ్మమ్మకి ఇట్లాంటి విషయాల్లో చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. బట్ మేమే కొంచెం ఆలోచిస్తాము, ఎందుకంటే హెల్త్ పరంగా ఏజ్ పరంగా కూడా కొంచెం ఇబ్బంది పడతారని చెప్పి మేము దాచిపెట్టాము.
వచ్చేస్తున్నాయి.
అయినా అమ్మమ్మ గట్టిగా పట్టుకున్నారు. సో అందుకని చెప్పేసి నేను అమ్మమ్మ ఇద్దరం కూడా ఇంకా తప్పక గార్డెన్లోకి అయితే వచ్చాము. సో ఇక్కడ మట్టి చూసినట్లయితే చాలా గట్టిగా ఉంది. ఇదేంటంటే కొద్దిగా బంకమట్టి ఇసుక కలిసినట్టుందనమాట. సో అందుకే పైనంతా కూడా నేను ఇలా తవ్వుతూ వస్తున్నాను. అమ్మమ్మ అయితే క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. సో పైన ఆకంతా మీరు చూసినట్లయితే సన్న ఆకు ఉంది కదండి, అది సేమిస్తరాకు అంటారనమాట దాన్ని. సో అటిక మామిడాకు, సేమిస్తరాకు ఇవన్నీ మనకు మామూలుగా పొలాల్లో దొరుకుతూ ఉంటాయి. బట్ ఇవి మన గార్డెన్లో కూడా దొరుకుతున్నాయి అన్నమాట.
టమాటా నాది ఇదే.
సో ఇక్కడ కొద్దిగా ప్లేస్ అంతా క్లియర్ చేసిన తర్వాత టమోటా సీడ్స్ అయితే వేస్తున్నాము. సో అమ్మమ్మ దగ్గర వేయిస్తే సీడ్స్ కూడా చాలా బాగా వస్తాయి.
బాగా దున్నుతుంది.
అంతే, అది ఓపెన్ సీల్డ్ ఓపెన్.
అమ్మమ్మ అయితే చాలా ఇంట్రెస్టెడ్గా వేస్తున్నారు. కానీ వన్ మంత్ అయిపోయింది కాబట్టి సీడ్స్ సరిగ్గా వస్తాయో రావో అని డౌటు. చూద్దాం, వస్తే వరకు హ్యాపీయే, లేకపోతే ఇంకా కష్టమంతా వేస్ట్ అయిపోయినట్టే అనమాట. బట్ అయితే వేస్తున్నాం అనమాట ఇక్కడ టమోటా సీడ్స్ ఇవి అయితే. సో టమోటా గింజలు అయితే వేసేసాము. ఇప్పుడు ఫైనల్గా దానిపైన మట్టి కూడా లైట్గా వేసేసామంటే అవి గింజలు ఈజీగా మొలకలు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను చూడండి, ఇవేంటి అనుకుంటున్నారా?
పెట్టున్నాయి చూడ, బల్లి గుడ్లా? కాదు,
మట్టి ఎట్ట తోపిట్టున్నాయా?
తెల్లేదే. అవేం గుడ్లు?
ఏం గుడ్లు?
సో ఇక్కడైతే అమ్మమ్మ తవ్వుతుండగా గుడ్లు అయితే బయటకు వచ్చాయన్నమాట.
పక్కన పెట్టే బాబే.
ఇవి ఏం గుడ్లో కూడా తెలీదు. ఫస్ట్ నాకైతే చాలా భయం వేసింది. అవి చూడ్డానికి కూడా చాలా చిన్న సైజులో ఉన్నాయి, కానీ కొంచెం
పాము గుడ్లు.
అవా ఏమో
సాఫ్ట్గా కూడా ఉన్నాయన్నమాట. తాకంగానే కొంచెం భయం వేసింది, అందుకే పక్కనైతే తీసి పెట్టేశామన్నమాట. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే అవి ఏం గుడ్లో కమెంట్ చేయండి.
కిందంతా రాళ్ళు, కిందంతా రాళ్ళు. ఏం గుడ్లు అర్థం కాల,
వాటిని చూసిన తర్వాత ఫస్ట్లో కొంచెం భయం వేసింది.
ఏం గుడ్లు
ఆ తర్వాత అమ్మమ్మ అవి ఏం గుడ్లోలే ఉంటాయిలే అని చెప్పారు. సో అవి అయితే పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ మేమైతే తవ్వడం స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ కూడా మళ్ళీ అమ్మమ్మ అయితే కొద్దిగా నారు వరకు వేద్దామని చెప్పి ఇక్కడ మళ్ళీ తవ్వి క్లీన్ చేసామన్నమాట. ఆల్రెడీ ఇదే ప్లేస్లో తోటకూర, చిర్రాకు ఇవన్నీ వేసాము. అవి కూడా చాలా బాగా వచ్చాయి. సో అవంతా కూడా హార్వెస్ట్ అయిపోయాయి. సో అందుకని చెప్పి ఇక్కడ మళ్ళీ వేద్దామని చెప్పి ఈ ప్లేస్లో మళ్ళీ క్లీన్ చేస్తున్నాం. ఇక్కడైతే మేము ముందుగా వేపాకు అవన్నీ చెత్త అయితే వేసి పెట్టేవాళ్ళం. సో అందుకనే మీకు మట్టి కూడా బ్లాక్ కలర్లో
ఉన్నాయి,
అన్నీ ఉన్నాయి పేపర్లు,
కనిపిస్తూ ఉంది.
రాళ్ళు.
పైపులు, రాళ్ళు.
ఇవైతే మిరప గింజలు అనమాట. ఇవి కూడా నారు కోసం అని చెప్పి వేస్తూ ఉన్నాము. ఇవైతే చిక్కుడుగాయ గింజలు అనమాట. గోరు చిక్కుళ్ళు ఉంటాయి కదండి, సో అవి అనమాట. అందుకనే అమ్మమ్మ ఇవి దూరం దూరంగా నాటుతున్నారు. టమోటా గింజలు, మిరప గింజలు అలాగే వేసేసారు. అవైతే నారు వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని తీసి మనం ఆర్డర్గా నాటుకోవడానికి. సో ఇవైతే చిక్కుడు గింజలు, ఇవి అలాగే గుచ్చేస్తున్నారనమాట.
సో మట్టిలో చూసారా పురుగులు అయితే ఉన్నాయి. ఇవేంటంటే తోటకూర గింజలు. సో ఆల్రెడీ ఇక్కడ తోటకూర గింజలు ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు తోటకూర గింజలు అయితే వేస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఏంటంటే సొరకాయ గింజలు. ఆల్రెడీ సొర చెట్టులో లాస్ట్ ఇయర్ అయితే చాలా కాయలు వచ్చాయండి. సో నా ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే చాలా కాయలే హార్వెస్ట్ చేసాము. అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడే సొరకాయ గింజలు అయితే వేసాము. బీరకాయలు కూడా చాలా బాగా వచ్చాయి లాస్ట్ ఇయర్. సో వాటి సీడ్స్ కూడా ఇక్కడే వేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే అమ్మమ్మ వాటి ప్రొటెక్షన్ కోసం ఇలా జామ కొమ్మలు కొన్ని ఎండిపోయి ఉంటే కట్ చేసినటివి అవైతే పెడుతున్నాము. ఎందుకంటే ఇక్కడ కోళ్ళు కోతులు ఎక్కువగా ఉన్నాయి. మొలకలు వచ్చిన సో అవి బాగా వచ్చి మొలకలు వస్తే కోళ్ళు అయితే చివ్వి తినేస్తాయి, లేదంటే కోతులకు బలైపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి అమ్మమ్మ ఇక్కడ జామ చెట్టు కొమ్మలు కొన్ని ఎండిపోయి ఉంటే అవన్నీ వాటి మీద పెట్టమని చెప్పారనమాట. సో అవి మొలకలు వచ్చినా కూడా కోళ్ళు అనేటివి వాటి జోలికి వెళ్లకుండా ఉంటాయి. సో కొంచెం సేఫ్టీగా ఉంటుందని చెప్పి పెట్టాము. సో నెక్స్ట్ ఏంటంటే బీరగింజలు ఇక్కడ మామిడి చెట్టు ఉందనమాట. సో దానికి అల్లిచ్చేస్తే సపోర్ట్కి చాలా బాగా తీగలు అల్లుకుంటాయని చెప్పి బీరగింజలు అయితే ఇక్కడ వేయిస్తున్నాము. సో ఇక్కడ వేస్తే మామిడి చెట్టుకి అల్లించుకోవచ్చు కదా అని చెప్పి.
మద్రాస్లో చెట్లు పెడతావు కదా మిద్ది మీద, అప్పుడు మట్టి ఎక్కడి నుంచి తెస్తావు?
ఏడ తాగుతారా ఆడ కొంచెం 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 ఎత్తుకొచ్చేది. రైలు అసలు గోడ పోయి తెచ్చి పెడతా అప్పుడు.
ఆహా. ఆహా.
ఇప్పుడు బాగలనా
ఇప్పుడు పోలేవులే, అప్పుడు అంటే వయసులో
రైలు అవతల పోయి బకెట్ ఎత్తుకొని పోయి
రైల్వే గేట్ అవతల.
ఎర్రమట్టి ఉంటుందా
ఓహో, ట్రాక్ కోసం తీసుకొచ్చి వేస్తారు అప్పుడప్పుడు అది.
దాని మీద ఎరువు పేడ ఆ రైల్వే గేట్ కూడా బ్రిడ్జి కింద కట్టేస్తారు కదా,
ఓహో, ఆడికి పోతావా?
ఆడ పేడ వేసి ఉంటారు. ఆ బకెట్లో తెచ్చేది కలిపేది పోసేది.
ఆహా. పడుతున్నాయి, నీళ్ళు పట్టబడలేదేమో.
వస్తే
చెట్లు ఎక్కడ అమ్ముతారా?
ఈదుల మీద తెస్తుందా
ఆహా.
ముప్పై ముప్పై రూపాయలు, పెద్ద చెట్టు అయితే యాభై రూపాయలు అటు తెస్తారు. ఇవన్నీ కోసేద్దాం. నాకు
చుట్టూ మొలకలు వస్తున్నాయి, అవి వదిలే, ఆకులు పై వరకే కోసుకో.
ఏందా మొలకలు ఇయ్యా
అది అవన్నీ మొలకలే. ఇది పెరికి చూద్దామా? పెరికి చూద్దామా?
చిన్నది మధ్య
సరే ఇక్కడ కోసి, ఇక్కడ కోసి.
జాగ్రత్త కత్తి.
నాకు వాటిని బట్టి
సో ఇవేంటంటే చామగడ్డల చెట్లు అనమాట. ఇవి కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేసి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే హార్వెస్టింగ్కి రెడీ అయిపోయాయి. ఇవి కూడా వేసి ఒక సెవెన్ మంత్స్ అట్లా అవుతా ఉంది.
సో వాటి ఆకులు కూడా చాలా
పెద్దవిగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ ప్లేస్లో మళ్ళీ ఇంకేదైనా వేయచ్చు కదా అని చెప్పి అమ్మమ్మ అయితే వాటిని తీసేద్దాం, హార్వెస్ట్ చేద్దాం అని చెప్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొన్ని అయితే మొలకలు మళ్ళీ రావడం స్టార్ట్ అయిపోయాయి. లాస్ట్ ఇయర్ కొన్ని వదిలేసామన్నమాట హార్వెస్ట్ చేసినప్పుడు. సో అవన్నీ కూడా మళ్ళీ మొలకలు స్టార్ట్ అయిపోయాయి. ఆల్రెడీ పెద్ద గడ్డలు కూడా చాలా
బొబ్బకాయ చెట్టు
బెండకాయ చెట్టు
బాగా ఫామ్ అయిపోయాయి అన్నమాట.
వేసినారు.
అదే.
సో హార్వెస్ట్కి రెడీకి రెడీ అయినటువన్నీ కూడా హార్వెస్ట్ చేసి తీసేస్తూ ఉన్నాము.
ఆ పక్క నుంచి ఆ పసుపు చెట్టు కూడా వారంగా కోసేసింది కదా, కట్టేసుకుని.
ఈ చామగడ్డలు అనేటివి ఒక్కసారి నాటేసామంటే మనం హార్వెస్టింగ్ చేసుకున్న తర్వాత ఒకటి రెండు మిగిలినా కూడా అవి మళ్ళీ రెడీ అయిపోయి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సో మనకు ఒక్కసారి మనకు ఫామ్లో పెట్టుకున్నట్లయితే ఈజీగా మనకు గ్రోతింగ్ అనేది ఈజీగా ఉంటుంది చామగడ్డలకి.
ఇట్లే నేను తీస్తా. గడ్డ పారుతూ కానీ లోడితే ఈశ్వరా, ఇదే వంగిపోయింది. మంచి సైజు. అబ్బా,
నార్మల్గా అయితే నాన్న హార్వెస్ట్ చేసి ఇచ్చేవాళ్ళు. సో నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా అమ్మమ్మ నేనే హార్వెస్ట్ చేసేస్తున్నాం. నాన్న అయితే ఈజీగా గడ్డపారతో తీసేసేవాళ్ళు అనమాట.
చిక్కుడు
సో మేమైతే పైనే తీస్తూ ఉన్నాము.
ఏంది వచ్చేసినాడు.
ఇంకా లోపల అనేటివి గడ్డలు అలాగే ఉన్నాయి కొన్ని. సో అవైతే కంప్లీట్గా తీయలేదు, మేము కొంతవరకే తీసామన్నమాట. ఎందుకంటే మనకు కావాల్సినప్పుడు కొద్దిగా తీసుకోవచ్చు, తీసి పెట్టేసినా అవేం పాడవు. కానీ అలాగే ఫ్రెష్గా ఉంటే కొన్ని ముదిరినాటివి మళ్ళీ మొలకలు వస్తూ ఉంటాయి. మనకు కావాల్సినటివి కర్రీస్కి అయితే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకోవచ్చు అని చెప్పి కొద్దిగా మాత్రమే మేమైతే హార్వెస్ట్ చేసుకున్నాము. సో ఫైనల్గా చామగడ్డలు అయితే ఇన్నైతే హార్వెస్ట్ చేసామన్నమాట. వీటన్నిటినీ కూడా ఇంకా నీట్గా వాటర్లో క్లీన్ చేసేయాలి.
ఇది కూడా లోండేద్దాము, అర్థం ఉండదు.
అమ్మమ్మకి ఏంటంటే మిగతావి కూడా తీసేద్దాము అని అంటున్నారు. సో మిగతా చెట్లు వేసుకోవచ్చు కదా, అడ్డంగా ఉన్నాయి అని చెప్పి. సో ఆకుల వరకు అయితే కట్ చేసి తీసేసాము, గడ్డలు అయితే అలాగే ఉంచేసామన్నమాట.
దాంట్లో గడ్డలు తక్కువగా ఉంటాయి. ఇగురు పెట్టేస్తున్నది కదా. బాగుంటే శుభ్రంగా నీట్గా లోడి తవ్వి అన్నీ క్లీన్ చేసి ఇస్తున్నారు.
ఇక్కడ బెండకాయ గింజలు వేసేస్తా.
ఇప్పుడు ఆయనకి బాగాలేకపోయే లోపలికి మన పని అయిపోతుంది. నాన్నకి బాగుండు ఉంటే
దీంట్లో గడ్డ
లుకులు జాంకాయలు రాలి కొంచెం దుమ్ములంగి ఉంది, తీసేసానా అబ్బా.
పోతే ఇదంతా.
వస్తున్నాయా?
ఇక్కడ ఇసుకుంది కాబట్టి ఇసుకుంది కాబట్టి ఈజీగా వస్తున్నాయి బా.
సో ఇవి ట్యాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చామన్నమాట. బట్ ఇక్కడ క్లీన్ చేస్తే ఆ హోల్స్లోకి మట్టి అంతా వెళ్ళి బ్లాక్ అయిపోతుందని చెప్పి అమ్మ అక్కడ క్లీన్ చేయొద్దని చెప్పారు. సో అందుకని చెప్పి ఇక్కడే గార్డెన్లోనే పైప్ పెట్టి క్లీన్ చేసేద్దామని చెప్పి క్లీన్ చేస్తున్నాము.
సో వీటన్నిటిని ఇప్పుడు సపరేట్ చేద్దాము. ఒకే ఒక ముల్లంగి.
సో ఇవి దాదాపు ఒక త్రీ కేజీస్ వరకు మనకు వెయిట్ అయితే వచ్చాయన్నమాట.
ఫైనల్గా ఇవైతే హార్వెస్ట్ చేసుకున్నాము. వీటిని క్లీన్ చేసేసి ఇక్కడే అయితే ఈ మట్టి కూడా ఇలా అయిపోతుంది, చెట్లకి ఉపయోగపడుతుంది. ఇక్కడే క్లీన్ చేసేద్దాం.
సో ఫైనల్గా ఇలా అయితే క్లీన్ చేసామన్నమాట. సో ఇవైతే నెక్స్ట్ డే మార్నింగ్ క్యారియర్ కనేసి నేనైతే వీటిని కుకింగ్ చేశాను. సో అది కూడా ఈ వీడియోలోనే చూసేద్దాం రండి. వీటిలోనే కాస్త పెద్ద సైజు ఉన్నటివి సపరేట్ చేసేసాను, అలాగే చిన్న సైజువి సపరేట్ చేశాను అనమాట. ఇవి పెద్ద గడ్డలు, ఇవేమో చిన్న గడ్డలు. సో ఇవి కూడా చాలానే వచ్చాయి. వీటిని అయితే నీట్గా క్లీన్ చేసేసి ఇప్పుడు మనం కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇవి మట్టిలోంచి తీసిన గడ్డలు కాబట్టి ఎక్కువగా మట్టి అనేది అలాగే ఉంటుంది. సో వీటిని చాలా నీట్గా నాలుగైదు సార్లు అయినా కూడా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. సో గడ్డలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. నేను చిన్న సైజు ఉన్నటివే సపరేట్ చేసుకున్నాను. సో చామదుంపల్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాము, లేదా నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చు. సో ఈ గడ్డలు మునిగేంత వరకు కొద్దిగా వాటర్ అయితే వేయాలి. తర్వాత కల్లుప్పు ఒక సరిపడా వేసుకోండి. తర్వాత పసుపు కూడా ఇప్పుడే వేసేయండి.
నీట్గా చేసేస్తారు.
జస్ట్ ఒక వన్ విజిల్ పెడితే సరిపోతుంది. చూసారా, చాలా బాగా గడ్డలు అయితే ఉడికిపోయాయి అన్నమాట. సో వీటిని పైన తోలంతా కూడా నీట్గా తీసేసుకుందాము. సో వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము.
సో వీటిని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే తింటే చాలా టేస్టీగా అనిపించాయి. ఎందుకంటే ఇవి పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఉన్నాయి. అంతేకాకుండా ఉడికిచ్చేటప్పుడే మనం సాల్ట్ పసుపు వేసాం కాబట్టి సాల్ట్ కూడా బాగా సెట్ అయిపోయిందనమాట. సో చాలా టేస్టీగా అనిపించాయి. సో దీని మీద డైరెక్ట్గా మనం కారం అది చల్లుకొని అలాగే తినేయచ్చు అనమాట. సౌండ్ చూసారా ఎలా వస్తుందో. ఉల్లి కారం లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో దీనికి కారం, తెల్లగడ్డలు అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఇలా కచ్చా పచ్చాగా మనం దంచుకున్నట్లయితే ఉల్లి కారంకి మసాలా అయితే రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా పోపు దినుసులు, కరివేపాకు వేసి తర్వాత మనం ఉడికించిన చామగడ్డలు అయితే వేసి ఒకసారి మిక్స్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి తినడానికి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఉంటాయండి. మీకు ఆయిల్ అవసరం లేదనుకుంటే జస్ట్ కారం చల్లి కూడా మనం తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. లేదంటే ఇలా ఉల్లికారం వేసి కూడా చేసుకోవచ్చు. ఇది రైస్లోకి అంటే రసం రైస్లోకి బాగుంటుంది, పప్పు అలాంటి వాటికి చాలా బాగుంటుంది. పచ్చడి వాటికి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే ఉల్లికారం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే చామదుంపల ఫ్రెంచ్ ఫ్రైస్ ఉల్లికారం రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇది మా ఫ్యామిలీలో అందరూ కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారు. ఇది జస్ట్ స్నాక్ లాగా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బయట క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చామగడ్డలు తినని వాళ్ళు కూడా తింటారు. సో దీంతో పాటు నేను రోటి పచ్చడి కూడా చేశానన్నమాట, దోసకాయ రోటి పచ్చడి. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక స్పూన్ ఆయిల్ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత అదే ఆయిల్లో దోసకాయ ముక్కలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యే లోపల మనం వేయించుకున్న మసాలా కూడా రోట్లో వేసి దంచుకోవచ్చు, లేదా మీరు మిక్సీకి కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు దోసకాయ ముక్కల్లో కొద్దిగా కల్లుప్పు వేసి మనం ఏదైతే మసాలా దంచుకున్నామో అందులో ఈ దోసకాయల ముక్కలని వేయించాం కదండి, అవి కూడా వేసి పచ్చడి దంచుకున్నట్లయితే రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగాను ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మీరు మిక్సీ జార్లో కూడా వేసుకో, మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసి అలాగే డైరెక్ట్గా కూడా ఈ పచ్చడి అనేది రైస్లో వేసుకొని తినేసి చాలా టేస్టీగా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. బాబు.